తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు వ్యవస్థాపక అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారి జన్మదిన సందర్భంగా 14వ తేదీ ఉదయం 10 గంటలకు బాలాజీనగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు కేక్ కట్ చేసి అనంతరం 50 మంది మహిళలకు చీరలు, చికెన్ బిర్యానీని పంపిణీ చేయడం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్దలు కడివేటి చంద్రశేఖర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా కడివేటి చంద్రశేఖర్ గురించి ఒక రెండు విషయాలు చెప్పాలా. సేవా కార్యక్రమంలో నిరంతరం ఉన్నటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలంటే డబ్బులుంటే సరిపోదు, దానికి సరైన సమయం మరియు అందరినీ అడిగి తద్వారా సేవా కార్యక్రమం చేయాలా. మెండుగా ఉన్నటువంటి మన చంద్ర ఆ దానికి సూటబుల్ అయ్యి సుమారు 4 సంవత్సరాల నుండి ఈ గూడూరు మరియు పరిసర ప్రాంతాల్లో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు పేద ప్రజలకి చేసిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడే చంద్ర చెప్పాడు, ఇది ఒక ఆనవాయితీ. అంటే ఈ బర్త్డేస్ అయితే మ్యారేజ్ అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఆర్భాటాలు చేసుకుంటూ తద్వారా డబ్బులు ఖర్చు పెట్టుకునే విధంగా ఉండే కాలంలో వారు వారి జన్మదినాల్ని ఈ విధంగా వాళ్ళ ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో చేసుకుంటూ ఆ రోజు కనీసం ఒక 50 మంది 100 మంది పేద ప్రజలకి సహాయం చేయడం అనేది చాలా మంచి పరిమాణం. ఈ కాన్సెప్ట్ని ఇదే విధంగా రాబోయే రోజుల్లో ఇదే విధంగా చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారు 100 సంవత్సరాలు ఇదే విధంగా పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పని ఆ దేవదేవుడు శ్రీకృష్ణ భగవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సేవా కార్యక్రమాల్లో నిరంతరం ఉండాలని చెప్పని ఈ సందర్భంగా తెలుపుకుంటూ చంద్రాకి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మా అధ్యక్షుల వారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుల వారు ఈ జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయనకి నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో జీవించాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మా విశేష తెలియజేసుకుంటున్నాం. మా ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పటి నుంచి అనేక రకాల కార్యక్రమాలు, పేదలకి అనేక రకాల కార్యక్రమాలు, అన్న చెప్పినట్టు కుట్టు మిషన్లు అయితేనేమి, ట్రైసైకిళ్ళు అయితేనేమి, మేము కరోనా టైంలో కూడా మా అందరం కూడా కలిసి 100 రోజులు ప్రతిరోజు ప్రోగ్రాం చేయడం కూడా చాలా ఇదిగా జరిగింది. అలాంటి టైంలో కూడా వెనకాడలేదు మా ప్రగతి సేవా సంస్థ సభ్యులు. సభ్యులు అనేదానికంటే సైనికులు అనడం చాలా గొప్ప విషయం. దీనికి అందరూ సహకారం అందిస్తున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మా మిత్రుడు కడివేటి చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. 2019లో అక్టోబర్ నవంబర్లో ప్రగతి సేవా సంస్థ మేము రిజిస్టర్ చేయించాం. 2019 వరకు పుట్టినరోజు లేదు చంద్రకి. ప్రగతి సేవా సంస్థ పుట్టింది 2020 ఇదే మార్చి 14న మొదటి బర్త్డే అని చెప్పాలి చంద్రకి. సిద్ధలేఖంలో ఆ రోజు పుట్టినరోజు ఘనంగా ఏర్పాటు చేసాము. ఆ రోజు ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు, మన్ని సేవా కార్యక్రమాలు ఆ రోజే పిలిపించాడు చంద్ర. ఇటువంటి కాన్సెప్ట్ మన సభ్యులందరూ కూడా ఎందుకు చేసుకోకూడదు? అంతకుముందు మేమంతా నాకు అసలు పుట్టినరోజు లేదు, కానీ నేను అందరూ ఆడంబరంగా చేసుకుంటాం పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు. ఆ రోజు పిలిపించాడు చంద్ర, మనం ఆడంబరాలకు దూరంగా ఉందాం, నిరాడంబరంగా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు చేసుకుందాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం 10 మందికి సేవ చేద్దాం. ఇది నాలుగో పుట్టినరోజు చంద్రకి. మామూలుగా అయితే అసలు ఒరిజినల్ ఏజ్ చెప్పకూడదు కాబట్టి చెప్పట్లే ఆయన, ఎందుకంటే 30 ఏళ్ళు అని చెప్పాలి. అందుకని ఆ డిసిప్లిన్, ఆ క్రమశిక్షణ ఎక్కడి నుంచి వచ్చిందంటే అది లక్ష్మీదేవి ద్వారా వచ్చింది. మా చెల్లెలు తన సహధర్మచారిణి లక్ష్మీదేవి ద్వారా వచ్చింది. మంచి పిల్లలు, హ్యాపీగా మంచి లైఫ్, డిసిప్లిన్, క్రమశిక్షణతో ఈరోజు అద్భుతంగా సంస్థనే నడిపిస్తూ, సేవా రంగంలో నడిపిస్తూ, సేవతో పాటు మనకు బిజినెస్ కూడా ఉండాలి. ఆ బిజినెస్లో కూడా సక్సెస్ని ఈరోజు ఇప్పుడు చూస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా మా మిత్రులందరూ కూడా ఒకప్పుడు శ్రేయభిలాషుల మిత్రులు. ఈరోజు చంద్రాన్ని చూసి కేవలం 60-70 మంది బ్రహ్మాండంగా మనకు మా చంద్ర మనసుకి దగ్గరగా ఉండే వ్యక్తులు 60-70 మంది ఈరోజు కుటుంబం అయింది, ప్రగతి కుటుంబం అయింది. ఆ కుటుంబ సభ్యులు ఈరోజు బ్రహ్మాండంగా మన సంస్థకి చేదోడు వాదోడు ఉండే సేవాక్రమాలు చేయటము not only మన కుటుంబ సభ్యులే కాదు, మిత్రులు శ్రేయభిలాషులు కాదు, మనకు ఇంకా అద్భుతమైన ఆలోచన ఏంటంటే దీన్ని యూట్యూబ్, దీని యూట్యూబ్ ఛానల్ ఉంది, మన ఫేస్బుక్ ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా మనం చేసే కార్యక్రమాలు చూస్తున్నారు. Not only here, ఎక్కడెక్కడి నుంచో స్పందిస్తూ ఉన్నారు. చంద్రాకి ఫోన్లు వస్తున్నాయి, సార్ మా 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 నాన్నది 20 సంవత్సరీకము, మా మిస్సెస్ పెళ్ళి, మా పిల్లల పెళ్ళి, మా బర్త్డే రోజు ఏమైనా చేస్తుంటే బయట నుంచి కూడా మన ఫండ్స్ వస్తుండే ఒక కార్యక్రమం చేయమని. యాజ్ వాళ్ళు ఇచ్చిన ఫండ్కి మనం అద్భుతమైన కార్యక్రమం చేసి తిరిగి వాళ్ళకి ఆ కార్యక్రమాలన్నీ మనం వాళ్ళకి పోస్ట్ చేస్తున్నాం. అట్లా మనం బాగా స్ప్రెడ్ చేయగలిగామంటే ఇది సామాన్య విషయం కాదు. మనం మిగతా అన్ని సంస్థలు చూస్తాం కానీ 5 మంది 10 మంది వస్తారు. చంద్ర సంస్థగా మనకు ఒక కార్యక్రమం పెడితే కనీసం 50 మంది వస్తున్నారంటే ఇది వన్ అండ్ ఓన్లీ ప్రగతి సేవా సంస్థకి మనకు సాధ్యమైందని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు మనందరం మిత్రులందరం వచ్చి చంద్రకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. అన్న మయూరి శ్యామను కూడా ధన్యవాదాలు. ముఖ్య అతిథిగా పాల్గొని అన్న సమక్షం ఈరోజు బర్త్డే వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటాం.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ మా కుటుంబంలో ఎవరికి బర్త్డేలైనా, మ్యారేజ్ డేలైనా, అశుభకార్యాలైనా 10 మందికి మంచి భోజనాలు పెట్టి వాళ్ళకి బట్టలు పెట్టడం సాంప్రదాయంగా ప్రగతి సేవా సంస్థ నడుం బిగించింది. దాంట్లో భాగంగానే ఈరోజు నేను జన్మదినాన్ని ఇక్కడ మా కుటుంబం మధ్యలో, అదేవిధంగా మనం ఎప్పుడూ పేదల కోసం తపన పడే మా ప్రగతి కుటుంబం వాళ్ళ మధ్యలో ఈ ఒక బర్త్డేని చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన చేయం కూడా ఇదే, ఎక్కడో ఏదో హోటల్లోనో ఎక్కడో మండపాల్లోనో అది ఆ కార్యక్రమాలు యాజ్ టీజు అది ఇళ్లలో వాళ్ళని తృప్తిపరుస్తూ 10 మందికి సహాయం చేయాలన్న ఆలోచన పుట్టిస్తున్న ఈ ఒక ప్రగతి సేవా సంస్థ మా కుటుంబం అందరూ కూడా ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి సాంప్రదాయాల్ని మనం ముందు తీసుకుపోవాలి. ఎందుకంటే దీనివల్ల ఒక 10 మందికి సహాయపడుతున్నాం కాబట్టి ఈ ఒక సంప్రదాయాల్ని మనం చాలా ముందుగా తీసుకుపోయాం. ప్రగతి సేవా సంస్థ గత 4 ఏళ్ళ నుంచి వెనక్కి తిరిగి చూడకుండా అనేక రకాల కార్యక్రమాల్లో మా కుటుంబం అంతా కూడా ఏ కార్యక్రమం జరిగినా కూడా 10 మందికి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయటం, అంటే కుట్టు మిషన్లు అవ్వచ్చు, శక్తి మేర అదేవిధంగా ట్రైసైకిల్స్ అవ్వచ్చు, రకరకాల కార్యక్రమాలు మా కుటుంబం అయితే ఏమి, బయట దాతలు అయితే ఏమి చక్కగా మనల్ని సపోర్ట్ చేస్తూ ప్రగతి కుటుంబానికి ఏదైనా మనం సహాయం చేయగలిగితే ఒక ప్రగతి సేవా సంస్థ ఉంది. అది చక్కగా జనాల్ని ఎత్తుక్కొని వాళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా మంచి పేదవాళ్ళని చూసుకొని మరి ఎతికి మరి వాళ్ళకి అందజేస్తున్నారన్న ఒక మంచి పేరుని మన ప్రగతి కుటుంబం సంపాదించుకుంది. జీవితంలో ఇంతకన్నా మనకు సంతోషాన్ని ఇచ్చే రోజులు ఏ లేదని నేను అనుకుంటాను. ఎందుకంటే మనం ప్రగతి సేవా సంస్థ మేము స్థాపించినప్పుడు మేము ఒక సుబ్రహ్మణ్యం మేము ఒక 10 మంది మాత్రమే. ఈ 10 మందితో ఈ ప్రగతి సేవా సంస్థని స్థాపించి ఈరోజు 63 మంది మా కుటుంబంలో చేరటం జరిగింది. ఆ 63 మంది కూడా ఈ సేవాభావం ఎక్కడో మనసులో తట్టు ఉంటుంది. తట్టిన వాళ్ళు మాత్రమే ఈ ఒక కుటుంబంలో చేరటం జరిగింది. ఎందుకంటే అనవసరం వాళ్ళందరినీ కూడా చేర్చుకోవాలనుకుంటే నాతో మా సుబ్రహ్మణ్యం కానీ చాలామంది కూడా మా వాళ్ళు అంటూ ఉంటారు, అన్నా మనకు ఉండిన దాన్ని మనకు 500 మంది అయిన సభ్యులు అవుతారని. 500 మంది మేమంతా కూర్చొని 500 మంది సభ్యులు వద్దు, 5 మంది ఉన్నా కూడా అది కరెక్ట్గా ముందుకు పోయేటట్టు ఉండాలి అన్న ఒక మంచి సాంప్రదాయాన్ని ప్రగతి సేవా సంస్థ పెట్టుకున్నది. అదేవిధంగా మాకు ఎప్పటి నుంచో ఈ ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పటి నుంచి మరుసటి రోజు నుంచే అన్ని విధాల ఎనకొండి మా భుజాన్ని తట్టుతున్న మా సంస్థ ఎదుగుదలకు కూడా ఆయన భాగస్వాముడైనానికి మా మయూరి శ్యామ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియచేయాలి. ఈ కార్యక్రమానికి మా మయూరి శ్యామ్ గారు ముఖ్య అతిథి కూడా మేము ఆహ్వానించడం జరిగింది. ఎప్పుడు నా బర్త్డే జరిగినా కూడా ఈ 4 ఏళ్ల నుంచి కూడా నేను చేసుకోవడమే 4 ఏళ్ల నుంచి బర్త్డే. ఈ 4 ఏళ్ల నుంచి కూడా మా మయూరి శ్యామ్ గారు లేకుండా బర్త్డే ప్రోగ్రాం నేను చేసుకోలేదు. ఎందుకంటే ఆయన కూడా ఎక్కడున్నా ఒకసారి మాత్రం అమెరికాలో ఉండి ఆ ప్రోగ్రాం మిస్ అయ్యాడు. ఉండుంటే మాత్రం మిస్ కాడు. మా శ్యామ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరీ మరీ మా కుటుంబ సభ్యులు ఇంత ఘనంగా నాకింత సత్కారాన్ని చేస్తున్న మా కుటుంబ సభ్యులందరికీ మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మున్ను ముందు సేవారంగంలో ఇంకా ముందుకు పోయేదానికి ఒక బాధ్యతగా నేను పెట్టుకొని ఇంకా దీన్ని ఇంకా మనం సంవత్సరానికి 200 250 ప్రోగ్రాంలు చేస్తున్నాం మనం. అదేమి చిన్న విషయం కాదు. 200 ప్రోగ్రామ్స్ ఒక సంవత్సరానికంటే అది సామాన్యమైన విషయం కాదు. కానీ దేవుడు మనకు ఆ శక్తిని ఇచ్చాడు. జనాలు కూడా మనల్ని నమ్మి ముందుకు పొమ్మని దాతలు కూడా అందరూ మనకు ఇవ్వటం జరుగుతుంది. ఈ 3 ఏళ్లలో ఈ 4 ఏళ్లలో స్టాండర్డ్ ప్రోగ్రామ్స్ ఒక 3 సాధించగలిగాం. అదేవిధంగా నెలకి పలసరుకులు అయితేమి, మన ఎయిడ్స్ గస్తులకి పౌష్టికాహారం అయితేమి, ప్రతి నెల రెండో శనివారం సాయిరాం చారిటీస్లో భోజనాలు అయితేమి, ఈ ఒక 3 ప్రాజెక్టులు మనం స్టాండర్డ్గా చేయగలిగాం. ఈ 4వ సంవత్సరంలో దేవుడు దయ ఉంటే మాత్రం 4వ ప్రాజెక్టు కూడా ఏదైనా ఒక మంచి ప్రోగ్రాం పెట్టుకొని అది కూడా స్టాండర్డ్గా మనందరం సమష్టి కృషితో అది కూడా సాధిస్తామని మాటిస్తూ నాకింతటి చక్కటి అవకాశాన్ని నన్ను ఇంత గౌరవించిన మా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తదుపరి Gudur ZP boys high school 10th class విద్యార్థులకు ఎగ్జామ్స్ కి ఉపయోగించుకోవడానికి 70 మందికి ప్యాడ్స్ మరియు ఎగ్జామ్ సెట్స్ ను ముఖ్య అతిథిగా హాజరైన రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ మరియు శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మయూరి శ్యామ్ యాదవ్ గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. తదుపరి కేక్ కటింగ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు Kadiveti Chandrasekhar, secretary G Chandrasekhar, joint secretary Yamaha Subrahmanyam, treasurer Katuru Srinivasulu, Chillakur MEO Rauf గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి ఈ పాఠశాల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చాలా మంచి ఆలోచన. 10th class విద్యార్థులకి ఎగ్జామ్ హాయిగా రాయడానికి మంచి ప్యాడు, పెన్ను, స్కేలు ఇవన్నీ ఇవ్వడం ఆనందదాయకం. గతంలో కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ సార్ చెప్పడం చాలా ముందుగా చెప్పింటే బాగుండేది చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి అడగడం వెంటనే వేరే మాట లేకుండా మేము ఇస్తున్నా ఇన్ఫార్మ్ చేయమని చెప్పడం జరిగింది. సార్కి ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరినీ చూసే అవకాశం కలిగింది. ఎందుకంటే మేము డ్యూటీకి వెళ్తాం, మేము భోజనం చేస్తూ ఉంటాం. ఈ మధ్య కూడా హిందువులు వ్యాధితో బాధపడుతున్న బాధలకి ధన సహాయం చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఇవన్నీ గమనిస్తున్నాం సార్. టౌన్లో నాకు తెలిసి అనేక సేవా సంస్థలు కూడా రెగ్యులర్గా తప్పకుండా సహాయం చేసే మీ సంస్థ గొప్పగా భావిస్తున్నా. అట్లాగే పాఠశాల మేడం గారు కూడా ఇటువంటి సంస్థ సహకారం తీసుకుంటూ ఈ పాఠం ముందుకు చెందాలా. అట్లాగే మనకు ఓల్డ్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. ఎవరు అడిగినా మన ఊళ్ళో గొప్పతనం ఏంటంటే పాఠశాల కావాలంటే మనకు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు కాబట్టి వినియోగించుకోవాలా. అలాగే 10th class వాళ్ళు ఎగ్జామ్ రాసే 3 గంటల 15 నిమిషాలు పూర్తి కాన్సన్ట్రేషన్తో మీకు సింగిల్ పేపర్ కాబట్టి 100 మార్క్స్ ఒకే రోజు రాయాలి. మాలాగా అధ్యాపకులు కాబట్టి లేదు ఇప్పుడు. కాబట్టి ఆ రోజే ఆ సబ్జెక్ట్లో మీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. కాబట్టి పూర్తి కాన్సన్ట్రేషన్తో చక్కగా క్వశ్చన్ పేపర్ చదివి చక్కగా మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో చదివిన 1985, 86 10th class batch వాళ్ళు 10th class టాపర్స్కి క్యాష్ అవార్డ్స్ ప్రకటించారు. వాళ్ళ అసోసియేషన్ ఆయన అనౌన్స్ చేయమన్నారు కాబట్టి స్కూల్ ఫస్ట్ వస్తే 10,116 ఇవ్వబడతాయి, స్కూల్ సెకండ్ వస్తే 5,116 ఇవ్వబడతాయి, స్కూల్ థర్డ్ ర్యాంక్ వస్తే 3,116 ఇస్తారు. ఇది ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. గతంలో కూడా మేడం చేతులతో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు కేవలం క్యాష్ అవార్డ్సే కాకుండా ఒక అవార్డు గెలుచుకున్నారనే ఆలోచనతో చక్కగా చదవండి. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే 100 మార్కులు మీరు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన జడ్పీ హై స్కూల్ నందు 10వ తరగతిలో వచ్చినటువంటి పిల్లలందరూ కూడా 70 ప్యాడ్స్ మరియు పెన్స్ని మిగతా ఇతర వస్తువులు ఇచ్చినటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా హెచ్ఎం గారికి, మిగతా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ ఆశీస్సులు. 10వ తరగతిలో ఇది టర్నింగ్ పాయింట్ మీ అందరికీ. 10వ తరగతిలో పాస్ అయిన తర్వాత మీరు ఇంటర్మీడియట్కి వెళ్తారు కాబట్టి ఆ ఇంటర్మీడియట్లో రకరకాల విలేజ్ నుంచి లేదంటే సెంటర్ సిటీస్ వస్తారు కాబట్టి మీరందరూ కూడా వారి మంచి నడవగల వారితోనే ఉండి తద్వారా మీరు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎందుకంటే మనకి చదువుకు మించిన ఆయుధం ఏం లేదు. చదువుంటే సమాజంలో మనకెంతో విలువ, గౌరవం. ఆ గౌరవం విలువ రావాలంటే మనం ఎట్టి పరిస్థితుల్లో చదవాల్సిందే. చదివిన తర్వాత మీరు కాకుండా మీ కుటుంబం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పరచుకొని తద్వారా మీరు పైకి రావాలా. ఈరోజు ఎవరైతే ఈ జడ్పీ బాయ్స్ హై స్కూల్లో 10వ తరగతి తప్పినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉత్తీర్ణులయ్యి రాబోయే రోజులు మీరు అందరూ కూడా ఇంటర్మీడియట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి మన హెచ్ఎం గారికి, అదేవిధంగా ఎంపీ రావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ ఒక అవకాశాన్ని అంటే మన ప్రగతి సేవా సంస్థ చేపట్టిన విద్య, వైద్యం ఈ రెండింటిని మనం స్థాపించినప్పుడే ఈ రెండింటి మీదే మనం ఫోకస్ పెట్టడం జరిగింది. గత 4 ఏళ్ళుగా గూడూరు మండలంలోనే గతంలో 84 స్కూల్కి ప్రతి స్కూల్కి 5 నోట్సుల లెక్కన మనం ఇవ్వటం జరిగింది. పిల్లలంటే మనం చెప్పేది ఏంటంటే కూడా పిల్లలకి మనం ఏదైనా తోడ్పడితే చదువుకుంటే వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా పోషించుకుంటుంది. అడ్డదారులో పోకుండా ఈ చదువుని కొనసాగించేదానికి మనలాంటి దాతలందరూ కూడా స్కూల్ మీద సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఒక చదువు ఒకటే మనల్ని కాపాడుతుంది, మనల్ని మన కుటుంబాన్ని. కాబట్టి ఈ ఒక గవర్నమెంట్ స్కూల్ వైపు అన్ని సంస్థలను కూడా ఈ వైపు చూడమని ఒక చిన్న సందేశం ఇస్తూ, అదేవిధంగా ఈ ఒక బాయ్స్ హై స్కూల్కి మనం అనేక రకాల కార్యక్రమాలు మనం ఇక్కడ చేస్తూ వచ్చాం. ఒక 2 రోజుల ముందే నాకు నిన్న మొన్న ఇక్కడ మా విజయ్, అదేవిధంగా మా ఎంఈఓ గారు రాహుల్ గారు ఖచ్చితంగా చంద్రన్న మనకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందని పిల్లలు 70 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మన సంస్థ ఇవ్వాలన్న తర్వాత ఇంక నేను మారు మాట్లాడలా. వెంటనే ముందు రోజు మన రహూబ్ సార్ చెప్పిన రోజే నెక్స్ట్ డేనే నేను ఇక్కడికి ఈ ప్యాడ్లు, పెన్నులు ఈ పంపించేయడం జరిగింది ఇక్కడికి. ఎందుకంటే పిల్లల కోసం ఏది అడిగినా కూడా ప్రగతి సేవా సంస్థ మరో ముందుంటుందని ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. మనం పిల్లల కోసం ఏదైనా చేసేదానికి మనం ముందుంటామని చెబుతూ, అదేవిధంగా ఇక్కడ మా హెచ్ఎం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మేడం గారు కూడా చాలా చక్కగా ఆ మాట తీరు, ఆ వాతావరణం అంతా కూడా వేరే వాళ్ళని ఆకట్టుకునే రకంగా ఉంటుంది. కొన్ని సమస్యలు కూడా మేడం కూడా కలిసి వాళ్ళని సంప్రదించాలని నేను కోరుకుంటున్నా. ఇంకా ప్రగతి సేవా సంస్థ ముందు ఈ స్కూల్కి ఇంకా సహాయం చేస్తుందని మాటిస్తూ, అదేవిధంగా మా మయూరి శ్యామ్ యాదవ్ గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మా మయూరి శ్యామ్ గారు ఒక్కడే ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఒక్కడే ఒక ట్రస్ట్ పెట్టి దాని ద్వారా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా మన రోటరీ క్లబ్ కూడా మన అసిస్టెంట్ గవర్నర్గా కూడా విధులు నిర్వహిస్తున్నాడు. ఆయన కూడా మన పిల్లలకి సహాయం చేస్తాడని ఆశిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా రహూబ్ గారు, మా మేడం గారు, హెచ్ఎం గారు, మా విజయ్ గారు ఇక్కడ కలగజేసిన దానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మా పీటీ కూడా ఇక్కడ చక్కగా నాకు అబ్బాయి గురించి బాగా తెలుసు. ఇంకా పిల్లలకి మంచి స్పోర్ట్స్ ఈవెంట్లు కూడా ఇక్కడ జరిపిస్తామని ఒక మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.
కూడా మా పాఠశాలకే వచ్చి అందజేయటకు వచ్చినటువంటి ప్రగతి సేవా సంస్థ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ కడివేలు చంద్రశేఖర్ గారికి, రమేష్ నాయుడు గారికి, మయూరి శ్యామ్ గారికి, మిగిలిన ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా, తర్వాత ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని మమ్మల్ని సపోర్ట్ చేసినటువంటి రౌత్ సార్ గారికి, అందరికీ పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున, పాఠశాల విద్యార్థుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much sir. మీ యొక్క ఆదరాభిమానాలు ఇంత ముందు కూడా ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. కాబట్టి మా పాఠశాల తరఫున వారు వెయ్యేళ్ళు కలకాలం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మేమందరం మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం.